Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన వీడియో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే నేను వెళ్ళిపోతున్నాను అన్న వసుకి నిజం చెప్పేసిన రిషి. అసలు రిషి రంగాల ఎందుకు ఉంటున్నాడో నిజం చెప్పడంతో షాక్లో ఉంటుంది వస్తారా. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి రంగాలాగా ఎందుకు మారాడు, వసుధారకు అసలు ఏం నిజం చెప్పాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్ కనుక చూసుకున్నట్లయితే ఇక వస్తారా రిషితో మాట్లాడుతుంది. చూడండి సార్, ఇక మీరు ఏమి మాట్లాడారని నేనేం అడిగినా సరే మీరు సమాధానం చెప్పారని నాకు బాగా అర్థమైపోయింది. ఇక నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేశాడు. వసుధార అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. నేను నుండి మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి నేను అస్సలు అనుకోవడం లేదు. ఇక్కడ సంతోషంగా ఉన్నారు అన్న తృప్తితోనే నేను వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు చూడండి, అసలు చాలా చీకటి పడిపోయింది. ఈ టైంలో మీరు అసలు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి అంటాడు రిషి. నా జీవితమే ఎలాగో చీకటిగా మారిపోయింది, చీకటి నన్నేం చేస్తుంది సార్ అని చెప్పేసి అంటూ వసుధార వెళ్ళిపోతూ ఉంటుంది. రిషికి అసలు ఏం చేయాలో అర్థం కాదు. వసుధార వెళ్ళిపోబోతూ ఉంటే రిషికి అయితే చాలా బాధ అనిపిస్తుంది. వెళ్తున్న వస్తారని చూసిన రిషి అయితే రంగా చనిపోయాడు వసు అని చెప్పేసి అంటాడు. ఒక్కసారిగా వస్తారా షాక్ అయిపోతుంది. ఆగిపోయి వస్తారా వెనక్కి తిరిగి చూసి, ఏంటి సార్ అసలు మీరేం మాట్లాడుతున్నారు? అవును వస్తారా, రంగా చనిపోయాడు, కాపాడపోయి రంగా చనిపోయాడు అని చెప్పేసి రిషి అనడంతో వసుధార అయితే చాలా బాధపడుతుంది. రంగా మిమ్మల్ని కాపాడడం ఏంటి సార్? రోజు నేను కాలేజ్ ఫంక్షన్స్ కి మీ నాన్నని తీసుకుని వస్తున్నాను కదా, ఎవరో కొంతమంది రౌడీలు మా మీద అటాక్ చేశారు, మీ నాన్నని కొట్టి నన్ను తీసుకుని వెళ్ళిపోబోతూ ఉంటే రోజు రంగా నన్ను కాపాడాడు. రంగా నన్ను ఆటోలో తీసుకుని వెళుతూ ఉంటే యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ లో రంగా చనిపోవడం జరిగింది. రంగా కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాత నేను మన ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాను. రంగా వాళ్ళ నాన్నమ్మని చూసిన తర్వాత వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నారని నాకు బాగా అర్థమయ్యింది. రంగా చనిపోయాడు లేడు అని చెప్పేసి గనక వాళ్ళకి నిజం తెలిస్తే వాళ్ళు అసలు తట్టుకోలేరు. రంగా మీద ఎన్నో ఆశలు తన ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతుంది. నేను వాళ్ళకి ఎలాగైనా సరే తోడుగా ఉండాలి అని చెప్పేసి డాక్టర్తో మాట్లాడి మొహం బాగా ఫ్రాక్చర్ అయిపోయింది, బాగా దెబ్బలు తగిలాయి కాబట్టి ప్లాస్టిక్ సర్జరీ చేసి ఫేస్ మార్చామని చెప్పేసి డాక్టర్ చేత నేను వాళ్ళకి అలా చెప్పించి నేనే రిషిని రంగా రూపంలో అక్కడికి వచ్చాను. ఆ రోజు చనిపోయింది అని మీరే అని చెప్పేసి మాకు అసలు ఎలా బాడీని పంపించి DNA test లో కూడా మీరే అని చెప్పేసి మాకు కన్ఫర్మ్ చేశారు కదా, అదెలా జరిగిందని చెప్పేసి వస్తారా అడగడంతో ఆ రోజు నేనే అదే ప్లాన్ చేశాను వస్తారా, అది నేను చేసిందని చెప్పేసి అంటాడు రిషి. అలా ఎలా చేయిస్తారు సార్ మీరు అసలు అని చెప్పేసి వస్తారా అడగడంతో కొన్ని నిజాలు తెలియాలంటే మనం ఇలా చేయాల్సి వస్తుంది వస్తారా, చనిపోయాను అని చెప్పేసి అందరూ నమ్మినా సరే నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు, అదే నా నమ్మకం. అందుకేనా ఇన్ని రోజులు అయిపోయినా సరే మీరు మా దగ్గరికి తిరిగి రాకుండా ఇక్కడే ఉండిపోయారు అని చెప్పేసి అంటుంది వస్తారా. వస్తారా మనిద్దరం ఎప్పటికైనా సరే కలవచ్చు, కాకపోతే ముసలి వయసులో ఉన్న ఆ బామ్మగారిని నువ్వు చూసావా, మనవడు లేడు చనిపోయాడు గనక ఆవిడ గనక నిజం తెలిసిందంటే ఆవిడ తట్టుకోగలదా, ఆవిడకి ఏదన్నా అయితే నేను జీవితంలో పెద్ద తప్పు చేసిన వాడిని అవుతాను.
మోయలేని భారాన్ని నేను నా జీవితంలో మోయాల్సి వస్తుంది. అందుకని ఆవిడకి న్యాయం చేయాలి అని చెప్పేసి నేను రంగాలా మారి ఆవిడకి న్యాయం చేస్తూ ఆవిడని జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాను. అందరూ కూడా నేను చనిపోయాను అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి నా శత్రువులు ఎవరో నేను చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అసలు నా శత్రువులు ఎవరు, నా మీద అసలు అటాక్స్ ఎవరు చేయిస్తున్నారు అన్ని కూడా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక ప్లాన్ తీసుకున్నాను. కానీ ఈ లోపల నువ్వే సడన్ గా అనుకోకుండా నాకు ఎదురుపడ్డావు. ఇదంతా బాగానే ఉంది సార్, కాకపోతే పాపం సరోజ నిజంగానే మీరు రంగా అనుకుని పిచ్చిదానిలాగా మిమ్మల్ని ప్రేమిస్తూ వస్తుంది. కనుక మీరే రిషి సార్ రంగా కాదు అని చెప్పేసి కనుక ఆవిడకి నిజం తెలిస్తే ఆ అమ్మాయి తట్టుకోగలదా? ఏం చేయమంటారని చెప్పేసి వస్తారా అడగడంతో మరి నన్నేం చేయమంటావు వస్తారా? రంగా వాళ్ళ నాన్నగారేమో వాళ్ళ దగ్గర అప్పు చేశాడు. అప్పుకు అసలు వడ్డీలు చక్ర వడ్డీలు చాలానే కట్టాలి. ఆటో నడుపుకుంటూ ఆ డబ్బులు కూడా కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ఇక నేను సరోజను కూడా భరించాల్సి వస్తుంది. మీరు అసలు ఆటో డ్రైవ్ చేయడం ఏంటి సార్? చెక్ రాసి డబ్బు మొత్తం ఇచ్చేయచ్చు కదా అన్నట్టుగానే నేను ఇచ్చేయచ్చు వస్తారా, కాకపోతే ఇక్కడ నేను రిషి సార్ని కాదు కదా, రంగాని కదా. రంగా ఆటో డ్రైవ్ చేస్తూనే డబ్బు మాత్రమే సంపాదిస్తాడు. కాదు సార్, పోనీ నేను ఇవ్వనా డబ్బులు అని చెప్పేసి అంటుంది వస్తారా. తీరే వరకు ఇలా తప్పదు వస్తారా, దయచేసి నన్ను వదిలిపెట్టేసేయి. మనసు రాయి చేసుకుని ఇన్నాళ్ళు నేను నాలో నేను చూసుకోకుండా ఇలా ఉన్నాను. నువ్వు నాకు కనిపించిన దగ్గర నుంచి, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నీకు నేను దగ్గర అవ్వకుండా ఉండలేకపోతున్నాను. విడిచి నువ్వు వెళ్ళొద్దు వస్తారా, సరోజ నిన్ను బాధ పెట్టే విధంగా మాట్లాడొచ్చు. నేను ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ నాన్న దగ్గర నేను డబ్బులు కట్టాలి కదా. వెంటనే వస్తారా చాలా ప్రేమగా రిషిని హగ్ చేసుకుని I love you sir అని చెప్పేసి అంటుంది. ఇక రిషి కూడా వస్తారని హగ్ చేసుకుని ఇద్దరు కూడా చాలా ప్రేమగా మాట్లాడుకుంటారు. నేను ఎప్పుడెప్పుడు చూస్తానా అని చెప్పేసి ఎన్నోసార్లు ఎదురు చూశాను. చివరి ఆఖరికి నా కల నెరవేరింది. నువ్వు నా దగ్గరికి తిరిగి వచ్చేసావు, చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటాడు రిషి అయితే. సార్ మీకోసం నేను అసలు ఎన్ని చోట్ల అడిగానో తెలుసా, ఎన్ని ప్లేసులు వెతికానో తెలుసా, అలా కూడా మీరు నాకు కనిపించలేదు. అందరూ కూడా నన్ను ఒక పిచ్చిదానిలాగా చూసేవాళ్ళు, లేరని చెప్పేసి అందరూ కూడా చాలా బలంగా నమ్మారు. కానీ నేను మాత్రం అసలు నమ్మలేదు. లేకుండా నేను అసలు ఎలా బ్రతకగలను సార్, మీరు లేరు అంటే నా ఊపిరి ఖచ్చితంగా ఆగిపోతుంది. ఇప్పుడు వస్తారా, ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా వదిలిపెట్టేసే ఈ క్షణం నుంచి చాలా సంతోషంగా ఉండు. ఆ విధంగా మొత్తానికి అయితే రిషి నిజాన్ని చెప్పేయడంతో ఇక వస్తారైతే చాలా సంతోషిస్తుంది. మీరు అలా ఆటో నడపడం చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి వస్తారా అనడంతో, చూడు వస్తారా, కాలం పెట్టే పరీక్షలకి మనం అనుభవించక తప్పదు. ఈ విధంగా రిషి వస్తారా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుంచి బుజ్జి అలానే సరోజ ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఏంట్రా ఇది అసలు వసుధర, ఈ అమ్మాయి అన్నం తినకుండా ఉంటే బావేంటి అసలు అన్నం తీసుకుని వెళ్ళడం ఏంటి, ఇద్దరు అసలు ఆ విధంగా మాట్లాడుకోవడం ఏంటి, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి సరోజ అయితే అనుకుంటూ ఉంటుంది. వస్తార మీద చాలా సీరియస్ అయిపోతుంది సరోజ. ఈ అమ్మాయిని ఎలాగైనా సరే బావ నుంచి దూరం చేయాలి. రోజు రోజుకి బావకి దగ్గర అయిపోతుంది. బావలో కూడా చాలా మార్పు వస్తుంది. ముందు అసలు ముహూర్తాలు పెట్టించేసి బావం చేత మెడలో తాళి కట్టించుకుని పెళ్లి చేసుకోవాలి. ముందు కనుక అది జరిగిపోతే ఈ అమ్మాయి ఖచ్చితంగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అంటూ సరోజ చాలా సీరియస్ గా ఇంటికైతే వెళ్ళిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మనకు ఇప్పుడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రంగా చనిపోయాడు, రంగా రూపంలో ఉన్నది రిషి సార్ అని చెప్పేసి వస్తారాకైతే రిషి అసలు నిజాన్ని చెప్పబోతున్నాడు. అప్కమింగ్ ఎపిసోడ్లో ఎలా జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు వేసే మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీ డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.